Welcome to Tarot Divine Messages 1. Dear viewers, ఈ వారం అంతా మీరు దేని మీద ఫోకస్ చేయాలి? ఈ వారం అంతా కూడా వేగంగా అంటే వేగంగా మీరు ఒక వెలుగు వెలుగుతారండి. ఖచ్చితంగా మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో పెట్టుబడి లాభాలు వస్తాయని చెప్పి మీ ఇంట్లో ఒకరండి ఎలాగైనా ఇద్దరు విషయంలో ఏదో ఒకటి చేయాలని ప్రయత్నాలు చేస్తారంట. బట్ ఏంటి అంటే వాళ్ళు మనీ రొటేషన్ చేయలేరండి, దీనివల్ల అవకాశం కూడా లేదు. అండ్ మీకు వచ్చే మనీ ఖచ్చితంగా వస్తాయండి, సెలబ్రేషన్ చేసుకుంటారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ ఎస్, ఈసారి 1 2 కాదు, ఒక మంచి చాలా మంచి మంచి న్యూస్ వింటారండి మీరు, ఓకేనా? అండ్ మీరు ఏదైతే చేస్తున్నారో ఆ విషయంలో మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసుకునేలాగా, లేదా మీకు రావాల్సిన డబ్బుల విషయంలో వెనక్కి తిరిగి చూసుకునేలా చేయడానికి అసలు ఎవరికి అవకాశం లేదు. అండ్ ఇంకా చెప్పండి ఏంజల్స్, ఎలా ఉంటుంది కమింగ్ వీక్ కలెక్టివ్కి? నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఎలాగైనా హార్ట్ బ్రేక్ చేయాలి ఇంట్లో వాళ్ళకి అనుకుంటారంట ఇంట్లో ఒకరండి నెక్స్ట్ వీక్ అంతా కూడా. బట్ ఏంటి అంటే నిలబడతారండి కేర్ గివర్ ఖచ్చితంగా, మొదలు లేదండి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఆపడానికి ఛాన్స్ లేదు. అండ్ మీరు కోరుకునేవి కూడా జరుగుతాయి. ఒక పక్కన జస్టిస్, ఒక పక్కన judgement at the same time. Congratulations. Double tap చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 444 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.